అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి అందరికి నమస్తే సుప్రీంకోర్టు దెబ్బకు దాదాపు ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా చేసినటువంటి అవకాశం కనబడుతున్నది ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరెవరో కాదు ఒక ఆయన దానం నాగేందర్ ఖైరదాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఇంకొక ఆయన కడియం శేరి స్టేషన్ యాన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే వీళ్ళిద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా చేసేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ ఎక్కువ టైం కూడా పట్టదు దాదాపు ఒక టూ డేస్లో రాజీనామా చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం క్యాబినెట్లో కూడా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావించబోతున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ మరి ఇద్దరు ఎమ్మెల్యేలు ఎందుకు రాజీనామా చేస్తారు అంటే వీళ్ళు గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో కానీ ఇప్పుడు పదవులు అనుభవిస్తుంది మాత్రం కాంగ్రెస్ పార్టీలో మరి చాలామంది ఎమ్మెల్యేలు గట్లనే పోయి కదా ఈ ఎమ్మెల్యేలు ఇద్దరు ఎందుకే రాజీనామా చేయాలని చెప్పి మీరు అడగవచ్చు దీంట్లో అసలు మతలభేందంటే దానం నాగేందర్ ఆయన బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు పోవడం తప్పు కాదు ఆయన ఎంపీగా పోటీ చేసిండు సికింద్రాబాద్ నుండి ఏ పార్టీలకు వెళ్ళి పోటీ చేసిండు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ టికెట్ తోటి ఎంపీగా పోటీ చేసిన అద్దంగా దొరికిపోయిండు అంటే ఆయన పార్టీ మారినట్టు కన్ఫర్మ్ అయిపోయింది తర్వాత కడియం శ్రీహరి కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి వాళ్ళ బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చారు బీఆర్ఎస్ పార్టీ నుండి ఆ టికెట్ మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళకు వాపోజ్ పంపించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ టికెట్ తీసుకొచ్చి వాళ్ళ బిడ్డకు ఆయన ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేశాను ఎంపీగా ప్రచారం చేసిండు తర్వాత రేవంత్ రెడ్డి పెట్టినటువంటి భారీ బహిరంగ సభలో కడియం సేరి కండవాలు కప్పుకొని మాట్లాడిండు నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా కోర్టు ఏం చెప్పినా కూడా ఏ నిర్ణయం తీసుకున్నా కూడా కట్టుబడి ఉంటా అని చెప్పి కడియం సేరి గతంలో మాట్లాడినటువంటి మాటలు కూడా సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం అయినాయి ఈరోజు సుప్రీంకోర్టులో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక అంశం తెరపైకి వచ్చింది చీఫ్ జస్టిస్ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి స్పీకర్ సార్కు చాలా క్లియర్ కట్గా చెప్పింది సుప్రీం కోర్టు మీరు మేము చెప్పినా కూడా ఎందుకు వింటలేరు మీరు కోర్టును ధిక్కరిస్తుర్రు కంటెంప్ట్ ఆఫ్ ది కోర్ట్ అవుతుంది వారం రోజులు టైం ఇస్తున్నాం వారం రోజులలో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి నిర్ణయం తీసుకోకపోతే కంటెంప్ట్ ఆఫ్ ది కోర్టు కింద మేము యాక్షన్ తీసుకోవాల్సింది ఉంటుంది ఆల్రెడీ చాలాసార్లు చెప్పినా మీరు వింటలేరు అని చెప్పి ఈరోజు సుప్రీంకోర్టు చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరెవరు ఇంకెవరైనా ఎమ్మెల్యేలు యాడ్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చా మరి రేవంత్ రెడ్డి డిసిషన్స్ ఎట్లున్నాయి కాంగ్రెస్ హైకమాండ్ డిసిషన్ ఎట్లుంది మరి ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే మళ్ళీ గెలిచేటటువంటి అవకాశం ఉందా లేదా అనేది ఒకసారి బ్రీఫ్గా డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేద్దాం అట్లనే ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరిగిందనేది ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం నా ముందు కటా కార్తిక్ ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ పొలిటికల్ అనలిస్ట్ ఒకసారి కార్తికనాతో డిస్కస్ చేద్దాం కార్తిక నమస్తే నమస్తే సో ఆఫ్టర్ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ కలిసినాము సో మొత్తానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ధానం నాగేందర్ ఖైరతాబాద్ కడియం శ్రీయరి స్టేషన్ గణపూర్కి సంబంధించిన ఎమ్మెల్యేలు రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్న చర్చ ఎందుకు రాజీనామాలు చేస్తారు దాదాపు ఇంకా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సేఫ్ జోన్లో ఉండొచ్చా లేకపోతే ఒకేసారి పది మంది ఎమ్మెల్యేలు ఏమైనా రాజీనామా చేపించేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరిగింది రేవంత్ రెడ్డి డిసిషన్ ఎట్లా ఉండొచ్చు స్పీకర్ సార్ కి ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా లేకపోతే ఇక కోర్టు చెప్పింది కాబట్టి ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలనే ఆలోచనతోటి స్పీకర్ సార్ ఇద్దరు ఎమ్మెల్యేలను నేను ఏమైనా సస్పెండ్ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండవచ్చు ఏం జరగవచ్చు నిజానికి సుప్రీం కోర్టు సీరియస్ కావడం ఫలితంగా కచ్చితంగా అనర్త్ వేటు తప్పదు అనుకుంటున్నటువంటి ఒక ఇద్దరు లేదా ముగ్గురు ఎమ్మెల్యేలు రాజీనామా చేయబోతున్నారు అనేటువంటి సమాచారం మనకు అందుకోవాలి ఓకే నీకు తెలియింది కాదు గతంలోనే తొంభై రోజుల సమయం తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గారికి సుప్రీం కోర్ట్ ఇచ్చింది పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత వేటు విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అంటే ఈ నిర్ణయం తీసుకోండి అని ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అనేటువంటి తొంభై రోజుల సమయం స్పీకర్ గారికి ఇవ్వడం జరిగింది స్పీకర్ గారు విచారించి ఆ తొంభై రోజుల సమయం అనేది అక్టోబర్ ముప్పై తారీఖు అయిపోయింది అక్టోబర్ ముప్పై రోజు తీసుకోవాలి కానీ తీసుకోలే పైగా నాకు కొంత సమయం కావాలని స్పీకర్ గారి తరఫున సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ఓకే ఆ సమయం ఇవ్వటానికి సుప్రీంకోర్టు నిరాకరించినట్టుగా ఇలా వ్యాఖ్యల ద్వారా మనం అర్థం చేసుకోవాలి కేవలం వారం రోజులు సమయం ఇచ్చి ఈ వారం రోజుల్లో నిర్ణయం తీసుకోవాల్సిందే అని సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది ఇప్పుడు ఈ కమింగ్ వీక్ లో ఇంకొక ఏడెనిమిది రోజుల్లో ఖచ్చితంగా స్పీకర్ గారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవాలి తీసుకోవడం అంటే మొత్తం పార్టీ మారింది పది మంది ఎమ్మెల్యేలు కాళ చెవెల్ ఎమ్మెల్యే పార్టీ మారారు కూకడపల్లి అరకపుడి గాంధీ పార్టీ మారారు పిఎస్సి చైర్మన్ కూడా అయ్యారు పిఎసీ చైర్మన్ ప్రతిపక్ష నాయకులకి ప్రతిపక్ష పార్టీ పార్టీ మారినటువంటి అరకపుడి గాంధీకి పిఎస్సీ చైర్మన్ ఇచ్చారు షీర్లింగంపల్లి ఎమ్మెల్యే చీర్లింగంపల్లి ఎమ్మెల్యే కి ఇచ్చారు తర్వాత గూడె మైపా రెడ్డి పటాన్ చెరువు ఎమ్మెల్యే పార్టీ మారారు మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారారు తర్వాత దాను నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే పార్టీ మారారు ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే పార్టీ మారారు తర్వాత గద్వేర్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పార్టీ మారారు గా మంది జగిత్యాల సంజయ్ కుమార్ పార్టీ మారారు శేషన్ గారి కరియం శ్రీ గారి పార్టీ మారారు భద్రాచారం తెల్ల వెంకట్రావు పార్టీ మారారు మొత్తం పది మంది పార్టీ మారారు అయితే వీళ్ళు ఏం చెప్తున్నారు మేము పార్టీ మారలేదు దేవుడి కండవాళ్ళు కప్పించుకున్నాం ముఖ్యమంత్రి గారు కాబట్టి రేవంత్ రెడ్డి గారిని కలిసాం మేము జాతీయ కండవాళ్ళు కప్పించుకుంటే మమ్మల్ని పెద్ద మనుషులు భావించి ఆయన పెద్ద మనిషి కాబట్టి అనేది వాళ్ళు చెప్తున్నారు స్పీకర్ గారికి స్పీకర్ గారు నిజానికి వీళ్ళలో ఆ ఎనిమిది మంది విచారించినట్టున్నారు ఆరుగురు అయితే రిప్లై పూర్తిగా ఇచ్చినట్టున్నారు మొత్తంగా ఒక ఇద్దరు మాత్రం రిప్లై ఇవ్వలేదు స్పీకర్ గారు పంపించే నోటీసు ఎవరిద్దరు అంటే కూడా అటెండ్ కాలేదు కాలేదు ఒకళ్ళు శేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కళ్యాణం శ్రీ గారి రెండు ఖైరతాబాద్ ఎమ్మెల్యేందర్ ఎందుకు అంటే టెక్నికల్ గా దొరికారు పార్టీ మారినట్టు వీళ్ళు గతంలో మిగతా వాళ్ళగా పార్టీ మారలేదు అని చెప్పడానికి లేదు ఎందుకు అను నాగేందర్ బిఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ బీపా మీద గెలిచినటువంటి ఎమ్మెల్యే కానీ మొన్న కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశాడు సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి ఆల్రెడీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినటువంటి నువ్వు టెక్నికల్ గా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గట్ట పోటీ చేస్తావు అండ్ పార్టీ మారినట్టు టెక్నికల్ గా నిరూపితం అయినట్టే కదా సో టెక్నికల్ గా దొరికిపోయాడు పార్టీ మారినట్టు సో దాని నా ఇద్దరు మిగతా వాళ్ళకి నేను జాతీయ కండవా కప్పుకున్నాను దేవుడి కండవా కప్పుకున్నాను ముఖ్యమంత్రి గారిని చూడటానికి పోయాను ఇలా చెప్పడానికి లేదు టెక్నికల్ గా దొరికిపోయాడు ఆ తర్వాత కడియం శ్రీ గారి కడియం కూడా వాళ్ళ బిడ్డ నామినేషన్ పత్రం సంతకం చేసినట్టున్నాడు అది కాకుండా బిడ్డ తరపున ప్రచారానికి వెళ్ళాడు నువ్వు టెక్నికల్ గా చూసినప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయి ఉండి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ప్రచారం కట్టడంతో నీ బిడ్డ అయితే కావచ్చు కాక ఆమె కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు నువ్వేం చేయాలి బిఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి పోటీ చేయడానికి పోవాలి కానీ కాంగ్రెస్ అభ్యర్థి పోటీ చేయడానికి పోయావు అంటే ప్రచారం పోయావు కాంగ్రెస్ కాటవాళ్ళు కప్పుకొని కాంగ్రెస్ అస్తం గుర్తు కోటేయో అని అడిగావంటే అయిపోయింది కదా టెక్నికల్ దొరికిపోయావు పార్టీ మారినట్టు సో వీళ్ళిద్దరికీ పార్టీ మారలేదు అని చెప్పుకోవడానికి అవకాశం లేదు టెక్నికల్ గా వాళ్ళు పార్టీ మారినట్టు ప్రూవ్ అండ్ ఫ్యాక్టర్ అయిపోయింది కాబట్టి వాళ్ళకున్న ఆప్షన్ అనర్ధ వేటికి కావటమే మరి అనర్హ వేటికి గురి అవుతే పరుగు పోయింది కదా స్పీకర్ గారు అన్న వేస్తే అది అటాకింగ్ మోడ్లో పోతుంది ఓకే సో వాళ్ళు సేఫ్టీ లో ఉండాలంటే వాళ్ళ జనాలు కూడా అనుకుంటారు కదా తప్పు చేసిండు కాబట్టి తీసేసిర్రు అని చెప్పి తీసివేశారు అన్నదానికి రాజీనామా చేసే అన్నదానికి చాలా ఉంటది ఇప్పుడు అదే ఇద్దరు ఎమ్మెల్యేలు దానం నాగేందర్ కడియం సేర్ వీళ్ళు అనుకుంటున్నారు కదా మేమే రాజీనామా చేసి కేసీఆర్ ముఖం మీదకి వచ్చినాం కాంగ్రెస్ నిజాయితీగా పోటీ చేస్తాం పార్టీ మారటం అనేది ఇలా కొత్తగా వచ్చింది కాదు గతంలో కూడా చాలా పార్టీ మార్పులు జరిగాయి కదా సరే మేము మారే అభివృద్ధి కోసం అందుకే రాజీనామా ప్రకటించామని చెప్పేసి మంగళవారం లేదా బుధవారం లేదు సోమవారం రాత్రి ఏదో ఒకటి ఈ రెండు మూడు రోజుల్లో రాజీనామాలు చేయబోతున్నట్టుగా మన సమాచారం ఉంది అయితే ఇక్కడ రాజీనామా చేయబోతున్న ఇద్దరా లేదా ముగ్గురా అని తెలియట్లేదు అక్కడ ఈ ఆ కేబినెట్ సమావేశంలో కూడా మోస్ట్లీ మీటింగ్ లో చర్చించే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏంది ఇప్పుడు శ్రీ శ్రీహారి దాని నాయకులు ఇద్దరు రాజీనామాలు చేయటం ఫిక్స్ సమాచారం అయితే ఇప్పుడు అరకప్పుడు గాంధీ చుట్టూ కూడా చర్చ నడుస్తుంది అరకప్పుడు గాంధీ చుట్టూ ఎందుకు చర్చ నడుస్తుంది అతను పిఎస్సీ చైర్మన్ గా ఉన్నాడు గతంలో లో జరిగింది ఏంటంటే బెంగాల్లో బీజేపీ ఎమ్మెల్యే తృణమూల కాంగ్రెస్ లో పోయాడు తృణమూల్ కాంగ్రెస్ లో పార్టీ మారినప్పుడు సేమ్ పిఎస్సీ చైర్మన్ ఇచ్చారు ప్రజాపద్ధుల కమిటీ చైర్మన్ ఇచ్చారు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పిఎస్సీ ఇచ్చారు ఇస్తే అక్కడ దాని మీద హైకోర్టు పోయింది బీజేపీ పార్టీ హైకోర్టు ఏం చేసింది ఇతన్ని అక్కడ ఉన్నట్టు ఆ ఎమ్మెల్యే పార్టీ మారిన ఎమ్మెల్యే ఎవరు అనర్హుడిగా ప్రకటించింది అనర్హుడుగా ప్రకటించడం వల్ల అక్కడ ఉపయోగ జరిగింది అంటే ఇప్పుడు సేమ్ అక్కడ ఇక్కడ కూడా సుప్రీంకోర్టు ఇతని మీద అనర్హత వేటి వేస్తే ఎలా అరగబడి గాంధీ మీద అనత్తు ఎటు వేసిద్దేమో అందుకని చెప్పి ఆ బాధ లేకుండా అతనితో కూడా రాజీనామా చెప్పి వివాదం ఉండదు కదా ముగ్గురు ఎమ్మెల్యేలు మొత్తం ముగ్గురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్ కడియం సిరి అరగబుడి గాంధీ బాధ అరగబుడి గాంధీ ఇద్దరైతే ఫైనల్ రాజీనామా చేయడానికి మూడో వ్యక్తి విషయంలో ఒక చర్చ కొనసాగుతూ ఉంది సో ముగ్గురు మిగిలిన ఎమ్మెల్యేలు సేఫ్ జోన్ వీళ్ళు ఏదైనా ఎమ్మెల్యేలు పార్టీ మారలేదని మనకు నమ్మాలట మరి ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారంటే మాకు వచ్చే జీతంలోకి వెళ్ళి రెండు లక్షల రూపాయలు జీతంలోకి వెళ్ళి ఐదు వేలు బీఆర్ఎస్ పార్టీకి మేము ఫండ్ ఇచ్చినాం అంటున్నారు అరే వారు తప్పించుకోవడానికి టెక్నికల్ కారణాలు ఎత్తుకుంటున్నారు తప్పించుకోవడానికి టెక్నికల్ కారణాలు ఎత్తుకుంటున్నారు ఎంత రైట్ ఒకసారి చెప్పండి దానం నాగేంద్ర కడియం శ్రేరి ఇప్పుడు మళ్ళీ రాజీనామా చేసి ఎన్నికల్లో పోతే గెలిచే అవకాశాలు ఉండొచ్చా నేనే అంటే సరే గెలిచే మీద మనం సర్వే చేస్తున్నాం త్వరలో నీ ఛానల్ లో నుంచే బయట పెడదాం జూపుల్ విషయంలో ఈ నీ ఛానల్ నుంచి అయితే బయట పెట్టాము రాబోయే కాలంలో ఖైరతాబాద్లో ఎవరు గెలుస్తారు శేషన్ గణపూర్లో ఎవరు గెలుస్తారు అనేది మనం ప్రజల ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం కానీ పార్టీ మారి అని ధైర్యంగా చెప్పుకోలేని వాళ్ళు ఈ ఎమ్మెల్యేలుగా అవసరమా ప్రజలు ఆలోచించుకోవాలి నేను ఇలా ఏ ఛానల్ లో ఉన్నాను ఏ ఛానల్ లో వీడియో చేస్తున్నాను చెప్పుకునే ధైర్యం లేనప్పుడు మాట్లాడే హక్కు ఉంటది నాకు అంతే కదా ధైర్యం ఉండాలి కదా ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్నాడు ఏ పార్టీలో ఉన్నావు అంటే ఉండాల్సిన పార్టీలోనే ఉన్నానంటే అది ఎంత కామెడీ అది ఎవరైనా చెప్పింది ఎవరైనా కావచ్చు నేను ఒక వ్యక్తిని మాత్రం టార్గెట్ చేస్తాను మొత్తం పది మంది పార్టీ మన ఎమ్మెల్యేని టార్గెట్ చేస్తున్నా ఇక్కడ ఏ పార్టీలో ఉన్నామంటే ఉండాల్సిన పార్టీలో సమాధానం పార్టీ పేరు లేదు ఈరోజు చిన్న పిల్లలు చిన్న పిల్లలు స్కూల్లో చెప్పే సమాధానాలు అయ్యి చిన్న పిల్లలు స్కూల్లో చెప్పే సమాధానాలు అయ్యి అలాంటి సమాధానం సమాధానాలు టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో ఏ ఛానల్ ఏ పార్టీలో ఉన్నావంటే కాంగ్రెస్ అన్న చెప్పాలి లేదు బీఆర్ఎస్ అని చెప్పాలి లేదు ఈ రెండు నచ్చలేదు నేను బీజేపీలో పోయినా అని చెప్పాలి ఏ పార్టీ లేదు ఇండిపెండెంట్ అని చెప్పాలి చెప్పాలి కానీ ఏ పార్టీలో ఉన్నానో చెప్పుకోలేని పరిస్థితిలో ఒక సీనియర్ రాజకీయ నాయకులు మన కడియం శ్రీ చిన్న వ్యక్తి కాదు ఆయన రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు డిప్యూటీ సీఎం హోదాలో పనిచేశారు ఆయన ఆయనకు స్వేచ్ఛ ఉంది ఉమ్మడి రాష్ట్రంలో కూడా మంత్రిగా పనిచేశారు ఎమ్మెల్యేగా అనేక వాళ్ళు పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తి ఆయన ఆ స్థాయి ఉన్న వ్యక్తి ఇలాంటి చిన్న పిల్లల సమాధానం చెప్పడం ఎంత ఇబ్బందిగా ఉంటే చెప్పు అందుకే నేనేమంటున్నా అంటే పార్టీ మారిన వాళ్ళకి మారాను అని చెప్పుకునే ధైర్యం లేకపోవటం అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి ఇది చేర్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మచ్చ కాబట్టి రాజీనామాలు చేపిస్తే పది మందితో రాజీనామాలు అనేది మంచి పరిణామం లేదు మేము ఇద్దరితో ముగ్గురితో చేపిస్తామంటే సరే ఆ ఇద్దరు ముగ్గురు విషయంలో ప్రజలు తీసుకునే డిషన్ మనం చూసే ప్రయత్నం చేద్దాం చెప్తాను ఈ ఖైదరాబాద్ ఉప ఎన్నిక వచ్చిన లేదు స్టేషన్ గణపూర్ ఉప ఎన్నిక వచ్చిన జూబిలి ఉప ఎన్నిక లాగా కాదు లేదు కంటోన్మెంట్ ఉప ఎన్నిక లాగా కాదు కంటోన్మెంట్ ఉప ఎన్నిక జూబిలీస్ ఉప ఎన్నిక అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అనారోగ్య కారణాలతోనూ అక్కడైతే చనిపోవటం వచ్చే ఉప ఎన్నిక ఓకే కానీ ఇది పార్టీ మారటం వల్ల వచ్చినటువంటి ఉప ఎన్నిక ఈ రెండింటికి మధ్య తేడాన్ని ప్రజలు గమనించారు ఎన్నికలో సానుభూతులు ఉన్నాయి బుద్ధి లేకుండా మేము బిఆర్ఎస్ కోటేస్తే పోయి కాంగ్రెస్ లో వాడదు గిళ్ళకేందు వర్షన్ లో ఉండొచ్చు లేకపోతే మా ఓడని ఓటేయొచ్చు రెండు ఆప్షన్స్ ఉంటాయి కదా సో థ్యాంక్ యూ సో మచ్ కార్తికన్నా సో ఇది కార్తికన్నకి సంబంధించిన వర్షన్ దానం నాగేందర్ ఖైరతాబాద్ కడియం శ్రీ స్టేషన్ గన్పూర్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీలో మీరు ఏదో సర్వే చేయబోతున్నారు కదా సర్వే కంటిన్యూ అవుతున్నది సో మాక్సిమం ఈ వీక్ లాస్ట్ సాటర్డే లోపు ఖైరదాబాద్కి సంబంధించినటువంటి సర్వే కార్తికన్నా ఇవ్వబోతున్నారు ఆల్రెడీ గ్రౌండ్ లో వాళ్ళ పర్సన్ ని తిప్పుతా ఉన్నాడు ఏదైతే ఇండియన్ పొలిటికల్ ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్ ఐపీఎస్ ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్ కి సంబంధించినటువంటి సర్వే ఆల్రెడీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో చాలా క్లియర్ కట్ గా చెప్పిండు ఎగ్జిట్ పోల్ లో పది పదిహేను వేల మెజారిటీతో నవీన్ యాదవ్ గెలవచ్చు అని చెప్పిండు ఇంకా అంచనాలు ఎక్కువనే పెరిగినాయి దాదాపు ఇరవై నాలుగు వేల మెజారిటీతో జూబ్లీ దాంట్లో కూడా ఒక విషయం ఏంటంటే ఒక చిన్న క్లారిటీ ఇద్దాం లీస్ట్ కే సినారియో నేను నమ్ముతా అంటే తక్కువలో తక్కువ చెప్దాం ఎక్కువ చెప్పకుండా తక్కువ చెప్తాం మనం పది నుంచి అనేది భాగం సో థ్యాంక్ యూ సో మచ్ అన్న ఇది కార్తికన్నకు సంబంధించినటువంటి వ్యవహారం సో మొత్తానికి దాదాపు ఇద్దరు ఎమ్మెల్యేలు దానం నాగేందర్ కడియం సేరి రాజీనామా చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆల్రెడీ యాక్సెప్ట్ చేసేదట మీనాక్షి నటరాజన్ మేడం కూడా ఏ పంచాయతీ ఉండవద్దు అనవసరంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు ఇబ్బంది కావద్దు సరే ఉంటే ప్రాసెస్ చేయండి అని ఆమె కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం చూద్దాం ఏం జరగబోతుందనేది చూస్తూనే ఉండండి టీఆర్టీవీ తెలంగాణ అందరికీ నమస్తే జై తెలంగాణ